యావన్ మంది ప్రజానీకానికి నమస్కారములు తెలియజేసుకుంటూ, చాలామంది ఫ్రెండ్ సర్కిల్లో మిత్రులతో రాజకీయాలకు సంబంధించిన మాట్లాడినప్పుడు ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ ప్రభుత్వం రాదు అని చెప్పే తరుణంలో గతంలో ఎన్నోసార్లు చెప్పాను. గత ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి దాటి రెండు వేల ఇరవై నాలుగు వస్తే సింగిల్ డిజిట్ ఒకటి అటో ఇటుగా వైఎస్ఆర్సీపీకి వస్తుందని, నూట అరవై ఒకటి అరవై ఐదు పైన కూటమికి వస్తుందని చెప్పడం జరిగింది. అంతే తెలంగాణలో రేవంత్ రెడ్డి కూటమి కూడా వస్తుందని చెప్పి తెలియచేయటం జరిగింది. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాదు అని చెప్పడం జరిగింది. అలానే ఎవరి విశ్వాసాలు వాళ్ళే, ఎవరి నమ్మకాలు వారివి. చాలా సందర్భాల్లో ఇలా మీడియా సాధనంగా కొన్ని మాట్లాడిన గత వీడియోలు కూడా బహుశా ఉండి ఉంటాయి. కొన్ని వీడియోలు చేయకుండా మిత్రులతో మాట్లాడిన సందర్భంలో ప్రత్యక్షంగా విన్నటువంటి వ్యక్తులే సాక్ష్యాలు కూడా. ప్రపంచం, నేను గతంలో కూడా రెండు వేల ఇరవై చాలా ప్రమాదకరమైన సంవత్సరం అని, అలానే రెండు వేల ఇరవై నాలుగు కూడా చాలా ప్రభావితమైనటువంటి ప్రమాదకరమైన సంవత్సరం అని, రాబో సంవత్సరం రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఒక భయానకమైన పరిస్థితి ఉంటుందని, అలానే రెండు వేల ముప్పై మూడు కూడా, అంటే రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై మూడు ఒక ప్రపంచం ఒక భయానక పరిస్థితి అయితే ఉండే అవకాశం ఉంటుందని చెప్పి అనేక సందర్భంలో నేను చెప్పడం జరిగింది. న్యూమరాలజీలో టూ జీరో టూ జీరో రెండు చంద్రులు ఉన్నటువంటి రాహు యొక్క ఎఫెక్ట్ మీద చాలా ఇబ్బందులు గురవుతారు, వైరస్ లాంటి వ్యాధులు వస్తాయని చెప్పి గతంలో అనుకోవటం జరిగింది. అలానే కరోనా తాండవం ఎలా జరిగిందో తెలిసింది. అలానే రెండు వేల ఇరవై నాలుగు రెండు సున్నా రెండు నాలుగు రెండు చంద్రులు కూడి, రెండు అంటే చంద్రుడు, ఇరువురు చంద్రులు ఉండి, నాలుగు అంటే రాహు, అంటే ఇరువురు చంద్రులు ఉండి రాహు ఉండి టోటల్ చేసే శని భగవానుడి సంఖ్య వస్తుంది. అంటే చంద్రుడు మనస్సు కారకుడు. ఈ మనస్సు కారకుడు రాహు తోడు కావటం ద్వారా సంవత్సరంలో ఎనిమిది ఉండటం ద్వారా శని భగవానుడి ఎఫెక్ట్ వల్ల శని భగవానుడు రాజకీయంలో, సినీ జీవితంలో, న్యాయవాద వృత్తిలో కూడా తిరుగులేని వ్యక్తి వస్తారు. ఎందుకంటే శని భగవానుడు అనుకూలత ఉన్నట్లయితే ఆ వ్యక్తులు తిరుగులేని వ్యక్తిగా, గొప్ప వ్యక్తులుగా ఉంటారు. లేనట్లయితే వారికి ఆకస్మిక మరణాలు, ఆకస్మికంగా జైలు శిక్షలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సంఖ్యలో ఎనిమిది ఉన్న మొదటి అక్షరం పా మీద ఉన్నా కూడా శని భగవానుడి యొక్క పేరుతో ఉన్నటువంటి పుతిన్ శని భగవానుడి పేరుతో ఉన్నటువంటి, పాలస్తీనా శని భగవానుడి యొక్క దేశం, పాకిస్తాన్ శని భగవానుడి యొక్క పేరుతో ఉన్నటువంటిది, పంజాబ్. అందుకే ఇక్కడ ఎక్కువగా ప్రశాంతత ఉండే అవకాశాలు లేవు. మనం ఎక్కడైనా చూడండి, అంటే పాలకుడు నిబద్ధతగా ఉన్నట్లయితే, శాంతియుతంగా ఉన్నట్లయితే బాగుంటుంది. అలానే నరేంద్ర నరేంద్ర మోడీ గారికి కూడా పదిహేడు పుట్టిన జాతకులు ఆయన. పదిహేడు అంటే one plus seven is equal to eight. One means Ravi, seven means Ketu, is equal to eight means శని భగవానుడు. ఆయన ఎన్నో ఇబ్బందులు పడి ఒక సామాన్య స్థితి నుంచి ప్రపంచ నేతగా నరేంద్ర మోడీ షార్ట్ కట్లో నమో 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 ఈరోజు ప్రపంచ రాజకీయాలను శాసించే స్థాయికి వెళ్ళాడంటే శని భగవానుడి అనుగ్రహం కూడా. అలానే రాజశేఖర్ రెడ్డి పుట్టిన తారీఖు ఎనిమిది తీసుకుంటే శని భగవానుడి యొక్క తారీఖు అది. ఆయన అధికారంలోకి రావటానికి ఎంత గొప్ప వ్యక్తి అయ్యాడో, అహంకారం పరాకాష్ఠకి వెళ్ళిన తర్వాత పావురాల గుట్ట దగ్గర చనిపోవటం జరిగింది. పా అంటే శని భగవానుడి యొక్క గుట్ట అన్నమాట. అలానే పుతిన్ శని భగవానుడి యొక్క పేరు పుతిన్. పుతిన్ అంటే ఎయిట్. నేను ఎప్పుడో చెప్పా, టూ థౌజండ్ ట్వంటీలో చెప్పా పుతిన్ యుద్ధం చేస్తారండి అని. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రపంచ నేపథ్యంలో రెండు సున్నా రెండు నాలుగు, రెండు అంటే చంద్రుడు, చంద్రుడు అంటే మనస్సు కారకుడు, నాలుగు అంటే రాహు యొక్క ప్రభావము. అన్ని సంఖ్యలు కలిపితే ఎనిమిది. శని భగవానుడి యొక్క ప్రభావంతో ఈ ప్రపంచ దేశాల మధ్య భీకరమైనటువంటి యుద్ధాలు జరిగే అవకాశాలు. బహుశా నాకు తెలిసి అక్టోబర్ చాలా ప్రమాదకరమైనటువంటి నెలలోకి వెళ్ళబోతున్నామని చెప్పటంలో అతిశయోక్తి లేదు. అక్టోబర్ అంటే పది వస్తుంది, పది అంటే రవికారకుడు వస్తున్నాడు. రవికారకుడు చంద్రుడు, రాహు, శని భగవానుడి యొక్క ప్రభావం మీద అక్టోబర్ ప్రపంచం చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లోపు ఈ ప్రపంచం చాలా ప్రమాదంలో పడబోతుంది. దీనివల్ల ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు, ప్రపంచాన్ని దేశాల్లో పాలిస్తున్నటువంటి నేతలు యుద్ధోన్మాదం కాకుండా శాంతి వైపు ఉండాలి, ధర్మం వైపు ఉండాలి, చర్చల వైపు ఉండాలి. శాంతితోనే ప్రగతి ఉంటుందనే నమ్మకం ఉండాలి. అలా కాకుండా ఒక దేశం ఒక దేశం మీద కానీ లేదా ఒక దేశ ప్రాబల్యం విస్తరించాలని కానీ పెత్తందారీ గనక చేసినట్లయితే ఈ శని భగవానులు ఊరకుండరు, యుద్ధం చేస్తుంటారు. అందులో భాగమే పుతిన్ ఉక్రెయిన్ మీద యుద్ధం, అలానే పాలస్తీనా మీద, అలానే గాజా మీద, అలానే ఇజ్రాయిల్. ఇలా ఏది ఏమైనా నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాదము అంచున ప్రపంచ పటమైతే ఉంది. ఈ మూడు నెలలు పాలకులు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను. నాకు తెలిసి అణుయుద్ధాన్ని కూడా అణుముప్పును కూడా కొట్టి పారేయలే, అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో.